హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో టమోటా కారం అయితే చూపించబోతున్నాను. దానికోసం ముందుగా టమోటాలు బాగా పండినవి చిన్నవిగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. అలాగే ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత అందులో ఆవాలు, ఆనియన్స్ వేసేసుకొని కరివేపాకు కూడా వేసుకొని కొద్దిగా వేగనీయాలి. ఆనియన్స్ లైట్గా వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా అందులోనే వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మొత్తం అయితే వేయించుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు అయితే అందులో వేసేసుకొని అంతా బాగా కలిసేలాగా ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. అంతా మిక్స్ చేసుకున్నాక అందులోనే ఒక స్పూను కల్లుప్పు వేసుకొని అంతా కలిపేసుకొని మూత క్లోజ్ చేసేసి అయితే కొద్దిసేపు ఉంచాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే కనుక వాటర్ వస్తుందండి. ఈ వాటర్తోనే మొత్తం టమోటాలు బాగా మగ్గిపోతాయి. అలాగే మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత క్లోజ్ చేసి టమోటాస్ బాగా మగ్గనీయాలి. వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత పప్పు గుత్తితో అయితే మొత్తం అయితే మెత్తగా మెదుపుకునేసేయాలి. తర్వాత మీకు సాల్ట్ సరిపడంత అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ ఒక మీడియం ఫ్లేమ్లో ఒక 5 to 10 minutes అయితే ఉడకనీయాలండి. అలాగే సిమ్లో పెట్టేసుకొని కూర అంతా దగ్గరకు వచ్చేంత వరకు ఉంచాలి. ఇది రైస్లోకి కానీ చపాతీలోకి కానీ సూపర్ ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే కనుక please like చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. బాయ్.